మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలో గల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ కార్యాలయంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు వ్యక్తులు విధులు నిర్వహిస్తూ ఎన్నో అవకతవకలకు పాల్పడుతున్నారని జడ్చర్ల మండలానికి చెందిన వివిధ గ్రామాల రైతులు మీడియా ముందు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ సీఈఓ యాదగిరిని సస్పెండ్ చేయాలని రైతులు మీడియా ముఖంగా జిల్లా కలెక్టర్ను కోరారు. రైతుల పంట పొలాలకు వాడే యూరియాను దాదాపు 50 కోట్ల రూపాయల కుంభకోణానికి తెరతీశారని వాపోయారు. పిఎసిఎస్ ద్వారా జిల్లాల్లోని రైతులను అభివృద్ధి చేసే దిశగా ప్రభుత్వాలు ఆలోచిస్తుంటే ఇలాంటి వ్యక్తులు రైతులను నట్టేటా ముంచుతున్నారని అన్నారు. ఇంతకు ముందు సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చినప్పటికీ యథేచ్ఛగా విధులు నిర్వహిస్తూ ఎన్నో కుంభకోణాలకు తెరలేపారని రైతులు తమ గోడును మీడియా ముందు చెప్పుకొచ్చారు.
ఈ ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రైతే రాజు అని మనం అందరం చెప్పుకుంటున్నాం కాబట్టి రైతులను సక్రమంగా నడిపించడానికి ఈ సొసైటీ గత ప్రభుత్వాలు ఏర్పాటు చేసి ఎన్నో స్కీములు కానీ ఎన్నో కానీ చేసినాయి. అయితే బేసికల్గా ఈ సొసైటీలో జరిగిన అవకతవకలు మీ అందరి దృష్టికి తీసుకురావడానికి కోసం మీ ముందు ప్రెస్ మీట్ చేయడం జరిగినది. ఇందులో మూడు విషయాలు మేము ప్రస్తావన చేస్తున్నాము. ఇక్కడ జడ్చర్ల సొసైటీలో సీయూగా పనిచేస్తున్న యాదగిరి గంగాపూర్ గ్రామానికి చెందిన వ్యక్తి, తను పార్లమెంట్ ఎలక్షన్లలో బాహాటంగా గంగాపురంలో ప్రచారం చేస్తూ తో పాటు మరి అక్కడున్న ఓటర్లను కూడా ప్రబోలాలను చేయడానికి గురి చేసిండు. ఏ విధంగా అంటే, మీరు ఇట్లా ప్రభుత్వానికి, బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇట్లా ఓట్లు అయిపోతే మీ ఓట్లను కొననని, లేకపోతే మీకు సరైన రేటు కల్పించని చెప్పేసి ఎన్నో ఇబ్బందులకు గురి చేసిండు. అదొకటి. అదే విషయం మేము వచ్చి ఇంకొక విషయము, రైతుల పట్ల ఎన్నో అవకతవకలు కూడా ఈ సొసైటీలో జరిగింది. ఇందులో యూరియా కుంభకోణం కూడా జరిగింది. 4.5 లక్షల రూపాయలు కుంభకోణం కూడా జరిగింది. కొంతమంది రైతుల దగ్గర రుణంలో పార్టిసిపేట్ చేస్తుంటే ఇది ప్రజెంట్ చేయడం జరిగింది. అయితే వాళ్ళ సంజాయిషి ఎట్లుందంటే, నేను ఎలక్షన్స్ కోసం వచ్చినా కాబట్టి మేము అని చెప్పి, కాకపోతే దీంతో పాటు ఎంతోమంది నాయకులు కూడా ఈయనతో ప్రచారం చేశారు. మేము ఆఫీసర్లకు ఒకటే రిక్వెస్ట్ చేసింది, కావాలంటే గంగాపూర్ ఫుటేజ్ పోలీస్ స్టేషన్ ఉంది, ఆఫీసర్లు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిక్వెస్ట్ పెట్టుకుంటే ఫుటేజ్ వస్తుంది. ఈయన పార్టిసిపేట్ అయిందా లేదా ఒకటి, ఈయన హయాంలో ఏ రైతు అన్నా మార్కెట్కి వడ్లు తీసుకొచ్చిన వాళ్ళు సాఫీగా అమ్ముకుంటున్నారా లేదా కూడా కావాలి. ప్రతి దగ్గర స్కామే జరుగుతుంది. ఇక చైర్మన్ గారు ఉన్నారు, వైస్ చైర్మన్ కూడా ఎంతో మంది ఉన్నారు, వాళ్ళు కూడా ఏం చేయలేకపోతారు పొలిటికల్ ఒత్తిడి. మీ అందరికి ఒకటే రిక్వెస్ట్, ఇతన్ని సింగిల్ విండో నుంచి సస్పెండ్ చేస్తే తప్ప రైతులకు న్యాయం జరగదని మేము కోరుకుంటున్నాము. అందుకే మీరు కూడా కోఆపరేట్ చేసి దీన్ని వైరల్ చేయండి. గతంలో కందులు కూడా అమ్ముకుర్రు వీళ్ళు, ప్రతిదీ స్కామే ఉంది. సింగిల్ విండో పేరుకే భవనం మంచిగా కట్టించారు, రైతులకు ఏదో చేయాలని, కానీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం చేస్తలేరు. తెలంగాణ మా గంగాపూర్లో ఎవరు చదువుకున్నో లేరా? ఇద్దరు కొడుకులు తండ్రి ఒకటే దగ్గర ఎట్లా జాబ్ చేస్తాడు? ఎట్లా జాబ్ చేస్తాడు? వేరే వాళ్ళకి జాబులు రావా? ఒకటే నెల నుంచి 50-60 రూపాయలు ఇన్కమ్ తీసుకుంటా రాజకీయం చేసుకుంటుంటే మరి వేరే వాళ్ళు చదువుకునే వాళ్ళు ఎందుకు? వాళ్ళ పరిస్థితి కూడా తెలవాలని మీ అందరికి దృష్టికి తీసుకొస్తున్నారు. గతంలో కూడా సస్పెండ్ అయిన లెటర్ కూడా ఉంది, అవన్నీ కూడా మీకు ఇస్తా. ఇప్పుడు మన వైస్ చైర్మన్ గారు పిఎస్సి చైర్మన్ గారు మాట్లాడారు. కూడా ఎన్నో అవకతవకలు కూడా గతంలో జరిగినాయి. ఎంతోమంది రైతులు మొరపెట్టుకున్నా కూడా వీళ్ళు చర్యలు ఎలాంటి తీసుకోలేదు. మీకు చూసినట్లయితే లాస్ట్ టైం ఎలక్షన్లో లాస్ట్ కొన్ని 2020 సంవత్సరంలో ఈయన చేసిన అక్రమాలకు గిట్లా ఈయన సస్పెండ్ చేయాలని చెప్పేసి ఆర్డర్ కాపీ కూడా ఇచ్చిండ్రు. దాన్ని తీర్మానం చేస్తూ కొంచెంమంది రాజకీయ నాయకుల ఒత్తిళ్లతోటి మళ్ళీ జాబ్లో జాయిన్ చేసుకోవడం జరిగింది. జాబ్లో జాయిన్ చేసుకున్నా కూడా ఈయన ఏది ప్రవర్తన ఎలాంటి మార్పులు చేయలేదు. కాబట్టి మీరందరూ కూడా మొన్న కలెక్టర్ గారికి, డీసీఓ గారు మేడం కూడా కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసారు. దాదాపు 20-30 మంది రైతులు ఇక్కడికే వచ్చి ఇతను ఎలక్షన్ల క్యాంపెయినింగ్ చేసి ఈయన వల్ల రైతులకు ఎంతో ఇబ్బంది కడుతుంది. ఇప్పుడు కూలీల హమాలీ పేరు మీద 2 రూపాయలు కమిషన్ తీసుకొని దాదాపు ఇయర్లీ 1,90,000 రూపాయలు, 80-80 వేల రూపాయలు పంచుకున్నట్లు కూడా వాళ్ళ నోటీస్ తీసుకుపోయినాము. మేము కూడా ఏం చెప్తున్నామంటే రైతే రాదన్నప్పుడు వీళ్ళు ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు. ఒకటే కుటుంబానికి చెందిన ముగ్గురు జాబ్లు ఉన్నారు. ఇంట్లో తండ్రి జాబ్ చేస్తాడు, కొడుకు జాబ్ చేస్తాడు, ఇంకో కొడుకు జాబ్ చేస్తాడు. ఈవెన్ ఈయన అటెండెన్స్ చూస్తుంటే కొడుకు పెళ్ళినప్పుడు కూడా ప్రజెంట్ చేసుకున్నాడు అటెండెన్స్. అంటే ఇంకా కొడుకు పెళ్ళైనప్పుడు తండ్రి ఎవరన్నా జాబ్లోకి వస్తారా? ఈ అటెండెన్స్ షీట్లో కూడా అదే ఆయన జాబ్ చేస్తున్నట్లుంది. మరి ప్రభుత్వం చర్యలు తీసుకోమంటే మన ఎలక్షన్స్ తీసుకోమని చెప్పేసి మేము ఒక ఫోటో చూపించినాము. ఓ ఫోటో.